నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు నాలుగో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, సాయంత్రం ఏడున్నర అవుతుంది టైం ఇప్పుడు. ఈరోజు నేను కొత్త చెరువు దగ్గర ఉన్నాను. ఈ కొత్తగా ఓపెన్ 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 చేశారు ఫామ్ ఇది. పవర్ కనెక్షన్ ఇంకా లేదు, సింగిల్ ఫేస్ మామూలుగా చిన్న లైట్ మీద నడుస్తూ ఉంది, ఇంకా కనెక్షన్ రాలేదంట. ఇక్కడికి మనం ఒక యూనిట్ డెలివరీ ఇచ్చాము, టూ డేస్ అయింది. Animal F one and large white mix ఇచ్చాము. అనిమల్ లెంత్ అయితే ప్యూర్ లార్జ్ వైట్ ఇది. ఇందాక అది ఎఫ్ వన్, అది అది ఇది లార్జ్ వైట్, రెండు మిక్స్ కావాలన్నారు. ఇది లార్జ్ వైట్. అన్ని animals ready to cross. Animal అయితే చాలా బాగుంది, లెంత్ కానీ నిప్పల్స్ కానీ స్ట్రక్చర్ కానీ చాలా బాగుంది అనిమల్. అన్న ఈ క్యాబిన్ లెంత్ ఎంత అనేది అన్నా బాబునా? క్యాబిన్ లెంత్ ఎంత ఇది?
యాభై ఇరవై ఉన్నాయి.
ఇరవై క్యాబిన్లు ఉన్నాయా? సైజు క్యాబిన్ సైజు
సైజు నాలుగు అడుగులు, మూడు నాలుగు అడుగులు ఉంటాయి.
నాలుగు అడుగులు కాదు, ఎక్కువ ఉంది.
ఇవి ఇవి పొడవా ఎనిమిది ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఎడల్పు ఆరు.
పొడుగు పొడుగు ఎంత ఉంది? ఎనిమిదిన్నర ఆరు. క్యాబిన్ సైజ్ ఇది ఎనిమిదిన్నర ఇంటూ ఆరు వేసినారు. తూర్పు పరమట ఆరు అడుగులు, ఉత్తరం దక్షిణము ఎనిమిది అడుగులు ఉంది ఇది. అనిమల్ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది అనిమల్, సూపర్ ఉంది అనిమల్. లైట్ ఫెయిల్యూర్ ఉంది ఇక్కడ. అన్న ఎఫ్ వన్ కావాలని అడిగాడు. ఎఫ్ వన్లో లార్జ్ వైట్ ఎక్కువ పర్సంటేజ్ ఉన్నది తీసుకొని ఇచ్చాము. ఇది ఎఫ్ వన్,
చూడాల.
ఇది ఎఫ్ వన్. హే పా లోపలి బా, పా లోపలి బా, హై గడి పెట్టే. అన్ని అన్నిటికీ ఫీడ్ వేసినావా?
అన్నింటికి.
దీనికి కూడా ఫీడ్ వేసేసాయి, సాయంత్రం దీనికి ఫీడ్ వేసి ఇంకా. ఈ అనిమల్ ఒకటి మొన్న బులోరా బులోరాలో మొత్తం పదకొండు అనిమల్ లోడ్ కాలేదు, అందుకని ఈరోజు సాయంత్రం ఇప్పుడు ఈ అనిమల్ డెలివరీ ఇచ్చాము. ఒకటి ముందు ఒక మేలు తొమ్మిది ఫీమేల్ ముందే డెలివరీ ఇచ్చాము, టూ డేస్ బ్యాకే, ఒకటో తారీఖు ఇచ్చాము. అనిమల్ అయితే సూపర్ ఉంది అనిమల్, ఎక్సలెంట్ ఉంది అనిమల్.
చూడండి లెంత్, ఇది ఎనిమిది ఎనిమిది అడుగులు ఉంది గోడ నుంచి ఇక్కడికి. ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్ ఉందండి. చూడండి, ఇది సిక్స్ ఫీట్ సిక్స్ ఫీట్ ఉంది గోడ ఇటు ఇటు. ఒక ఫీట్ కొంచెం ఒక కార్నర్లో ఒక ఒక అడుగు మాత్రం తక్కువ వస్తుంది అంతే. ఆల్ ఫైవ్ ఫీట్ పైన ఉంది లెంత్. ఇవన్నీ six six and half months babies ఇంకా ఇవి ఇంకా రెడీ టు క్రాస్ అనిమల్స్. ఈ అనిమల్ అయితే అరౌండ్ తొంభై కేజీలు పైన ఉంటుంది. ఇది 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 లెంత్ చూడండి ఎలా ఉందో. పొడవు ఎనిమిది అడుగులు అండి క్యాబిన్. ఆ కార్నర్లో ఒక రెండు అడుగులు ఆగుతుంది అంతే, రెండు రెండున్నర అడుగు. చూడండి చూడండి క్యాబిన్ సరిపోయింది కరెక్ట్గా అనిమల్. చూడండి చాలా బాగుంది అనిమల్. అన్న బోర్ ఎక్కడ పెట్టినావునా? Bore bore
ఇదిగా ఇదే
okay okay okay. Bore కూడా అంతే అండి. ఇంకా ఇది మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, మూడు మూడు బోర్ మూడు బోర్లు తెచ్చాను, దాంట్లో ఇది ఇది ఒకటి. ఇది కూడా జస్ట్ ఇంకా సిక్స్ మంత్స్, ఇంకా six six and half months ఉంటుంది ఇది కూడా పిల్ల. ఫామ్లో ఉన్న రెండు బోర్లు తాడిపత్రి పంపించే మిగతా రెండు రెండు కూడా ఫామ్లో ఉన్నవి. ఈరోజు వాటిని కూడా క్రాసింగ్కి వదిలాను. మన ఫీమేల్స్ దగ్గరికి ఇంకా డెలివరీ ఇవ్వలేదు, అవి మన దగ్గరే ఉన్నాయి. వదిలితే పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఎయిట్ మినిట్స్ నైన్ మినిట్స్ అలా స్టాండింగ్ ఇచ్చాయి. సేమ్ ఇది కూడా అదే దానికి దా దాంతో పాటు ఉన్న ట్విన్ బోర్ ఇది కూడా. ఇది లార్జ్ వైట్, ఇది లార్జ్ వైట్, ఇది లార్జ్ వైట్. లెంత్ చూడండి ఎంత బాగుందో, లెంత్ చాలా బాగుంది లెంత్. ఇది లార్జ్ వైటే, ఎక్సలెంట్ బ్రీడ్. ఇది ఎఫ్ వన్, ఇది ఎఫ్ వన్, ఇది లార్జ్ వైట్, ఇది ఎఫ్ వన్. ఎఫ్ వన్నే కానీ ఫీచర్స్ ఎక్కువ లార్జ్ వైట్ ఉన్నాయి, లార్జ్ వైట్ యాప్షర్వే ఉన్నాయి. ఇది అంతే ఎఫ్ వన్. ఇది లార్జ్ వైటే, జస్ట్ కొంచెం ఎఫ్ వన్ కొంచెం. దీనికైనా పూజ చేసినది నువ్వు
ఒకటి కొట్టాలా
డివార్మింగ్, ఇవన్నీ డివార్మింగ్ చేసేసినావా?
ఇంకేంది లేదు ఇంకా.
ఫస్ట్ డివార్మింగ్ చేయి, ఇన్ని రోజులు ఆపకూడదు. డివార్మింగ్ చేసి వెంటనే క్రాసింగ్ పంపించేయి. ఇంకా ఇప్పుడు
అదే పిల్లలు ఎగురుతాను.
హీట్ మీద ఉంటుంది ఇది, ఇది హీట్ హీట్ మీద ఉంటుంది. ఇది ఒక్కటి నీకు కొంచెము చిన్నగా అనిపిస్తుంది, ఎందుకంటే దాంతో పోలిస్తే చిన్నగా. ఇది కూడా నీకు డెబ్బై కేజీలు తక్కువే ఉండదు ఇది కూడా. ఇవన్నీ క్రాసింగ్ చేయించేటప్పటికి నీ దగ్గర మేలు ఒకటే ఉండేది. ఇవన్నీ క్రాసింగ్ చేయించుకుంటే ఒక పక్కన వచ్చేటప్పటికి నీకు అది రికవర్ అయిపోతుంది.
దాంతో చేపించే కదా అంత అంత వద్దా?
ఏ అది అన్నిటి చేయించవచ్చు, చేయించవచ్చు, ఏం కాదు ఏం కాదు.
సార్ పిల్లలు ఏమో డివైడ్ అవుతాయి ఏమన్నా? ఏం కాదు,
నీకు ఇవి ఇప్పుడు ఈ అనిమల్స్ అన్నిటికీ ఇబ్బంది లేకుండా చేయించుకోవచ్చు, చేయించుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
అన్ని దాంట్లకే మన దాంట్లో
అన్ని దానితో క్రాసింగ్ చేయించవచ్చు. అవి అవేంటంటే ఆల్రెడీ రెండో ఈత అవి, దాంతో పోలిస్తే చిన్నగా కనిపిస్తాయి. ఇది ఒక ఈత అయిపోయిందంటే దానిలో పైన లెంత్ పెరుగుతాయి ఇవి. ఇప్పుడు ఇప్పుడు నా ఫామ్లో ఉన్న అనిమల్స్తో దీనిని కంపేర్ చేసి వీడియో తీస్తే నేను ఈ అనిమల్స్ అన్ని నా అనిమల్స్ మా నా నా అనిమల్స్కి కాంపిటీషన్గా ఉన్నాయి, లెంత్ కానీ హైట్ కానీ.
దాంతో కలిసే కుదురుతుంది అది.
ఇదా
ఏం చేయాలో అర్థం కాదు.
ఏ అంటే కొంచెం ఇంకా నీ ఫామ్లో అలవాటు కాల నీకు.
వాటికి ఇట్లా తీడి
అదే అదే నువ్వు దాన్ని కొంచెము రెగ్యులర్ కనిపించి దాన్ని ఫీడ్ వేసి దాని దగ్గరకు వచ్చి దాన్ని బాగా తీడినట్టు చేసి అవన్నీ చేస్తే అది నీకు అలవాటు పడుతుంది.
ఇదొకటే ఇబ్బంది పెడతాం మళ్ళీ యావిది.
ఏం ఖర్చుదాడ అది స్ట్రెస్లో ఉంటుంది. ఇక్కడ ఏమైపోయిందంటే గోడలు కట్టినావు కదా నువ్వు కే కేజీ కేజీలు అన్నీ ఒకదాని కూడా కనిపించకుండా, ఇది ఈ అనిమల్కి నువ్వు తప్ప ఏవి కనిపించవు. ఇప్పుడు చూడు ఇక్కడ ఆపోజిట్లో దీనికి చూడు కరెక్ట్ గేట్కి ఆపోజిట్లో గోడ ఉంది. ఆ గేటు దగ్గర ఉంటేనే ఈ అనిమల్ కనిపిస్తుంది అన్నమాట దానికి. ఇవి ఎట్లా అంటే ఒకదానికొకటి కనిపిస్తూ ఉండాల ఫ్రీగా. అందుకే గోడలు కాకుండా మొత్తం అంతా కడ్డీలతో చేసుకోమని చెప్పేది అందుకే.
అవునులే, కానీ కానీ
ఇప్పుడు ఇది ఏం దీని ఫీలింగ్ ఎట్లుంటుందంటే నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండిపోయినాను అని ఫీలింగ్లో ఉంటుంది అది. అది మొన్నటిదాకా పది పదహైదు దానితో గుంపులో ఉండింది అది.
అవునులే.
ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి ఒక కేజీలో సపరేట్ వేసి పడేసి ఒంటరి పక్షం చేసేస్తే దాన్ని వేసుకోవచ్చు, ఏం కాదు ఏం కాదు వేసుకోవచ్చు.
ఇప్పుడు రెండు రెండు వేసేయలేదా మన ఒక దాంట్లో? ఏం కదా,
ఒకవేళ వేరే అనిమల్స్ దానికి దీనికి పోయి గొడవ కొట్టుకోవడము కరుచుకోవడం అట్లా చేసినా ఒక్కరోజే మళ్ళీ అలవాటు పడిపోతాయి. అట్లా రెండు రెండు వేసుకుంటే ఇంకా ఇట్లా ఇది ఇబ్బంది లేకుండా ఉంటాయి.
అంటే ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇబ్బంది కదా, అప్పుడేమో దుమ్ములు ఎగురుతాయి దుమ్ములు.
ఏం కాదు ఏం కాదు, ఒకరోజు కామను కొట్టు కొట్టుకోవడము, అప్పుడు మనం కొంచెం అదిలిస్తే మళ్ళా రెడీ అయిపోతుంది, ఏం ఇబ్బంది ఏం లేదు. మెయిన్ ఇప్పుడు ఈ గోడలతో సమస్య అదే. ఈ అనిమల్ ఇప్పుడు అటుపక్క ఇటుపక్క ఏం కనిపిద్ది దానికి, మనం నిలబడుకున్నాక మనం మనల్ని మాత్రం చూస్తుంది అంతే. దాన్ని ఒక్కదాన్ని సపరేట్గా పడేసినట్టు ఫీల్ అవుతుంది. అట్లా కాకుండా ఇలా గోడలు కాకుండా మొత్తం అంతా నువ్వు కేజీలు వేసి ఉంటే ఇదే ఐరన్తో ఇట్లా, అప్పుడు ఈ కార్నర్లో ఉన్న పంది ఆ కార్నర్ దాకా చూస్తుంది, ఆ కార్నర్లో ఉన్నది ఆ కార్నర్ దాకా చూస్తుంది.
అవునులే. అవును, అదైతే ఎక్కి చూస్తుంది
అదే అదే మెయిన్. ఇప్పుడు ఈ గోడలు వల్ల దానికి స్వే అంటే స్వేచ్ఛను కాదు, కనిపించదు.
స్వేచ్ఛ
నేను ఒక్కదాన్నే ఉన్నానని భయపడుతుంటుంది. అట్లా అలవాటు పడిపోతాయిలే. నువ్వు రెండు రెండునే వేసుకోవచ్చు, ఇబ్బంది ఏంలే. కేజీ కూడా పెద్దగా ఉంది కాబట్టి రూము రెండు రెండు వేసుకోవచ్చు. డెలివరీ టైంలో మాత్రము ఒక ఇంకొక నెలలో డెలివరీ అవుతుంది అన్నప్పుడు ఈ కడుపులు కనిపిస్తాయి కదా, అప్పటికి నువ్వు సపరేట్ చేసి ఇండివిజువల్గా పెట్టుకోవాలా. నువ్వు సపరేట్గా ఏమి ఇంకా ఫెరోయింగ్ రూమ్స్ ఏం కూడా అవసరం లే, దీంట్లోనే డెలివరీ చేసేసుకోవచ్చు. డెలివరీ అప్పటికి ఈ కార్నర్లో
చచ్చిపోయినాడు మళ్ళా చంపేసిన
ఈ కార్నర్లో ఇట్లా ఈ ఫెరోయింగ్ గాడి, ఫెరోయింగ్ గాడి అంటే ఈ గోడ దగ్గర నుంచి ఒక ఎనిమిది ఇంచులు బయటికి, భూమి మీద నుంచి ఎనిమిది ఏడు ఎనిమిది ఇంచులు కట్టడం కాదు, కడ్డీ వేసేస్తే ఈ డెలివరీ టయానికి పిల్లలు గోడకు పోయి ఆనుకుని పండుకుంటాయి కదా, తల్లి కూడా గోడకు పోయి ఆనుకుని పండుకుంటుంది.
నేను సన్నది రెండు ఊళ్ళో కట్టాలమా? ఊళ్ళో ఊళ్ళో లేదు చేపిస్తాను, మూడు నాలుగు చేపిస్తాను.
అట్లా లేపించుకుంటే ఇప్పుడు చూడు తల్లి ఎట్లా పడుకుంది గోడకు ఆనుకుని, అదే నీకు ఫెరోయింగ్ గార్డ్ ఉంటే ఆ పిల్లలు లోపల పండుకుంటాయి, ఇదేమో కడ్డీకి ఆనుకుని పండుకుంటుంది.
నేను చేపిస్తాను, వాళ్ళు వచ్చినారు కదా,
అది చేయించుకో, అదొకటి చేయించుకో.
ఒక రెండో మూడు చేపిస్తాను
రెండు మూడు కాదు, కనీసం అంటే ఒక నాలుగు నాలుగు చేయించుకో.
చేపిస్తాను.
దీనిలో ఫస్ట్ డివార్మింగ్ చేసేసి క్రాసింగ్కి వదిలేసి. ఇది సూపర్ అనిమల్ ఇది. ఇదైతే నాకు ఇది భలే నచ్చింది, నేను పెట్టుకుందాం అనుకుంటున్నా ఫామ్లోనే. కాకపోతే బాగుండేటువంటి నేను పెట్టుకుంటే మళ్ళీ మీ
అందులో నాకు తెల్లగా కొత్త
బాగుంది ఇదైతే, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది ఇది. నేను నిప్పుల్స్ కూడా స్ట్రక్చర్ కూడా ఎట్లుందో
చూసుకునేదా మనం అట్లే చూసుకుంటాంలే. గంట గంటకు మూడు సార్లు రెండు సార్లు ఎత్తేసిన పొద్దున
ఇట్లా నీట్గా పెట్టుకోవాలా.
పొద్దున్న ఏడుకే లేస్తానే ఎత్తేసేది, దాన వేసేసేది, నీళ్ళు పెట్టేసేది, ఇది పోయేది పని అయితే డ్యూటీ.
నా బ్రీడు హ్యాపీనేనా? హ్యాపీనేనా?
అయ్యా హ్యాపీ హ్యాపీ అయ్యా బాగుంది బాగుంది.
బాగుంది, చాలా బాగుంది కదా. నీకు దీని రిజల్ట్ నీకు తెలిసేది ఇంకో నాలుగు నెలలకి.
ఊర్లే లేలే బాగుంది అన్నీ బాగా. అది ఒకటి కొంత మెత్తకుంటే మళ్ళీ నిన్న మొన్న మొన్న కవర్ అయిపోయింది.
అదే అదే అదే
హ్యాపీ హ్యాపీ అయ్యా అట్లుంటే నేనే చెప్తా కదా, ఫోన్ చేసి చెప్తానమ్మా.
మళ్ళీ ప్రే అన్నీ కట్టిన తర్వాత ఒక వీడియో చూద్దాం, డే టైంలో చేద్దాం ఒక వీడియో. నైటు
అంటే త్రీ పేస్ ఉంటే అప్పుడు డీపీ పోయింది, లేకపోతే వస్తూ నాలుగు గంటలు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది.
ఫస్ట్ అన్నిటికీ ఫస్ట్ టైము ఫెన్బెండజోల్తో కాకుండా పెప్పరిజంతో చేసేసాయి. పెప్పరిజం దొరుకుతుంది, ఒక్కొక్క దానికి ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ ఎంఎల్ చొప్పున ఇచ్చేసాయి, ఫిఫ్టీన్ కానీ ట్వంటీ ఎంఎల్ చొప్పున ఇచ్చేసాయి. దాంతో డివార్మింగ్ చేసేసి క్రాసింగ్ వదులు. హీట్ మీద ఉందనుకుంటా ఇది. ఇప్పుడు స్ట్రక్చర్ కూడా ఎట్లుంది అనిమల్
బాగుంది,
చూడు చూడు లెంత్
లేదు బాగుంది. ఏమని ఇవన్నీ పక్కనకి వెళ్ళిపోతాయి, అది ఒకటే రకరకాల
చా అదే అదే అది కూడా భయపడుతుంది భయపడుతుంది అనిమల్.
అన్నీ బాగున్నాయి.
హ్యాపీనే, ఇబ్బంది అయితే ఏం లేదు.
లెంత్ చూడు ఎంత బాగుందో.
ఎంత ఉంది మంచిగా లేదు.
ఇట్లా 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 పెట్టు, ఇట్లా టార్చ్ పైకి పెట్టు. ఆ, చూడు, చెయ్యి చెయ్యి ఇట్లాను దగ్గర దాని మీద చేయను.
లేదు బాగుంది,
చూడు చూడు ఎట్- ఎట్లుంది చూడు.
బాగుంది. ఏమన్నా అడిగినా పొద్దునంత పై అడిగినా
దీంట్లో ఓన్లీ మిస్టేక్ ఏంటంటే టైల్ కట్ చేసింది, అదొకటే దీంట్లో నాకు.
నేను పొద్దునంత కడిగి నీట్గా నువ్వు వచ్చినాను.
ఉమ్. మొత్తం షెడ్ సైజ్ ఎంత అనేది?
అరవై ఒకటి ఇరవై ఒకటి అరవై ఒకటి ఇరవై ఒకటి లోపల లోపల ఇట్లా లోపల లోపల అరవై ఒకటి పొడవు, ఇట్లా ఇరవై ఒకటి.
యాభై ఒకటికి ఉహుహు. ఆ, ఇరవై ఒకటి.
మళ్ళీ కనిపెట్టింది కదా, లేదంటే ఇంకో నాలుగు ఐదు పెంచింది.
అదే అదే చాలు చాలు, ఇలా ఉన్న చాలు. ఇలా నీకు ప్లేస్ అన్నీ కొంత పెంచుకుంటాము.
ఓ వస్తానా వస్తానా వస్తా.